Welcome to Star9 News.
Peddapalli జిల్లా పాలకుర్తి మండలం పరిధిలోని బీసీ కాలనీలో గల యూనివర్సల్ ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ సంఘాల ఆధ్వర్యంలో స్కూల్ ముందు ధర్నా నిర్వహించి పాఠశాలను బంద్ చేయించి విద్యార్థుల ఇంటికి పంపించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అర్లా సందీప్, జిల్లాల ప్రశాంత్, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు గోరింగల సురేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండో శనివారం సెలవును ప్రకటించినప్పటికీ ప్రభుత్వ నిబంధనలను తొంగలో తొక్కి ప్రభుత్వాలు వ్యతిరేకంగా రెండో శనివారం రోజున కూడా విద్యార్థులకు సెలవు దినాన్ని ప్రకటించకుండా స్కూలు నడిపించడం సరైంది కాదు అని మండిపడ్డారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా రెండవ శనివారం రోజున సెలవు ఉన్నప్పటికీ కూడా నిబంధనల విరుద్ధంగా యూనివర్సల్ ప్రైవేట్ పాఠశాల నిర్వహిస్తున్నారని అన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి రెండో శనివారం రోజున పిల్లలకు, విద్యార్థులకు మరి సెలవును ప్రకటించాలని చెప్పి మరి ఆర్డర్ను పాస్ చేసినప్పటికి కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలో మరి ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీతో పాటు ఈరోజు వాళ్ళు విద్యార్థులకు సంబంధించినటువంటి సెలవు రోజును కూడా ఈరోజు పాఠశాలకు సెలవు ఇవ్వకుండా నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా వ్యాప్తంగా కనబడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దాంట్లో భాగంగానే ఈరోజు మరి యూనివర్సల్ పాఠశాలకు సంబంధించినటువంటిది చూస్తే ఈరోజు పాఠశాలను మరి నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తా ఉన్నారు. అందుకోసం ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్ గా ఈరోజు ఇక్కడికి వచ్చి మరి పాఠశాలను మరి నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని వెనక్కి తీసుకొని విద్యార్థులను ఇంటికి పంపించాల్సిందిగా మరి డిమాండ్ చేస్తా ఉన్నాము అని చెప్పి ఈరోజు విద్యార్థులందరినీ కూడా మరి ఇళ్లలోకి పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే మరి విద్యాశాఖకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో మరి అలా ఏ ఒక్కరు కూడా ఈ యొక్క ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా వ్యవహరిస్తున్నటువంటి ప్రైవేట్ యాజమాన్యాలపైన చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా ఈరోజు మారి మరి నిర్లక్ష్యపు వైఖరి చూపిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఖచ్చితంగా ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి డిఈఓ గారు వెంటనే వీటిపైన స్పందించాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. లేని పక్షంలో మరి ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఆ పాఠశాలను రన్ చేస్తున్నటువంటి ఏదైతే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో అనేకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలకు కూడా మేము పిలుపునిస్తామని చెప్పి ఈ విధంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. నా పేరు జిల్లాల ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ ఇచ్చినటువంటి జీవోను తుంగలో తొక్కి నిబంధనలకు విరుద్ధంగా రెండవ శనివారం గవర్నమెంట్ హాలిడే ఇచ్చినప్పటికీ కూడా పెద్దపల్లి జిల్లాలో యూనివర్సల్ పాఠశాల ఏదైతే ఉందో అది విద్యాశాఖ ఇచ్చిన ఆర్డర్లను వారి నిబంధనలను తుంగలో తొక్కి ఇక్కడ రెండవ శనివారం పాఠశాలను నిర్వహిస్తూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి డిఈఓ గారు కానీ ఎంఈఓ గారు కానీ ఈ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలకు తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఏదైతే ఇలాంటి పాఠశాలలు నడిపిస్తున్నప్పటికీ కూడా వారి పర్యవేక్షణ లోపం స్పష్టంగా కనబడుతుంది. వీరిపై కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే మేము డిఈఓ గారికి కాల్ చేసినప్పటికీ కూడా కనీసం రెస్పాండ్ అయినటువంటి పరిస్థితి లేదు. కానీ డిఈఓ గారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ యాజమాన్యాలతో చాలా చక్కటి అనుబంధం ఏర్పడినటువంటి పరిస్థితి ఈరోజు తావు తీస్తూ ఉన్నది. ఏదైతే రెండో శనివారం సెలవు ప్రకటించినప్పటికీ కూడా వారి పర్యవేక్షణ ఎంత లోపం ఉన్నదో ఇక్కడ ఎంఈఓ వారికి కూడా ఇక్కడ పాఠశాల నడుస్తున్నటువంటి తెలియదు అని చెప్పడంలో చాలా ఆంతర్యం ఏర్పడుతున్నది. కాబట్టి వీరిపైన వెంటనే కలెక్టర్ గారు డిఈఓ మరియు అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ వారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తాను. అలాగే నిబంధనలకు విరుద్ధంగా ఏదైతే యూనివర్సల్ పాఠశాలను ఇప్పటివరకు నడిపించాడో వారిపైన కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తాను. లేని ఎడల ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్త ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బసంత్ నగర్ పరిధిలో ఉన్నటువంటి యూనివర్సల్ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అన్ని విషయాలు తెలిసినప్పటికీ కూడా సరైనటువంటి సమాచారం లోపించిందనేటువంటి నెపంతో ఈ రోజున శనివారం సెలవు దినం ఉన్నప్పటికీ కూడా విద్యార్థులను పిలిపించుకొని పాఠాలు బోధించి మధ్యాహ్నం వరకు విద్యా బోధించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. పిల్లలకు అనేక రకాలైనటువంటి విద్యాశాఖ హక్కులు కల్పించినప్పటికీ కూడా వాటన్నింటిని ఈ రోజున మైమర్చి ప్రైవేట్ యాజమాన్యాలు అనేటివి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించడం అనేది.